పిఎంసి ప్రేక్షకులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాల్ రెడ్డి, మాది ధర్మవరం. ఈరోజు మనం భగవద్గీత జ్ఞానాన్ని తెలుసుకోబోతున్నాం. నిన్న ఎపిసోడ్లో యోగము అంటే యోగస్థ కురుకర్మాని సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధసిద్ధో సమోభూత్వ సమత్వం యోగ ఉచ్యతే అంటే ఓ అర్జున, యోగనిష్ట ఎందుండి సంగమును త్యజించి కార్యము ఫలించినను ఫలించకపోయినను సమముగానున్నవాడవై కర్మలు చేయుము, అట్టి సమత్వ బుద్ధియే యోగమనబడును అని ఆ శ్లోకానికి అర్థం తెలుసుకుంటూ ఆ సమత్వ బుద్ధి యోగానికి పూర్తిగా క్లారిటీ ఇచ్చాడు భగవానుడు. సమత్వ బుద్ధియే యోగమనబడును. ఫలాన్ని ఆశించకోకుండా ఫలితాన్ని ఆశించకుండా ఏ ఫలితం వచ్చినా భగవత్ ప్రసాదంగా స్వీకరించడమే సమత్వ బుద్ధి, దాన్నే యోగం అంటారు అర్జున అని చెప్పాడు. ఇక్కడి నుంచి నెక్స్ట్ శ్లోకంలోకి వెళ్దాం. నిన్నటి ఎపిసోడ్లో మనం ఈ శ్లోకాన్ని గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ నెక్స్ట్ శ్లోకం తెలుసుకోబోతున్నాం. బుద్ధియుక్తో జహాతిహ ఉభే సుకృత్ దుష్కృతే తస్మాత్ యోగాయ యుజ్యస్వ యోగ కర్మసు కౌశలం అన్నాడు. ఓ అర్జున, సమత్వ బుద్ధి గలవాడు పుణ్యపాప కర్మల రెండింటినీ ఈ జన్మ యందే తొలగించుకొనుచున్నాడు. కావున నీవు అట్టి సమత్వ బుద్ధియుక్తమగు నిష్కామ కర్మయోగము కొరకు యత్నింపుము. కర్మయందలి నేర్పరితనమే యోగమనబడును. ఇక్కడ ముందు యోగము అంటే సమత్వ బుద్ధి అన్నాడు. ఆ సమత్వ బుద్ధి ఎట్లా ఉంటుంది అనే దానికి ఇక్కడ మనకు మళ్ళా క్లారిటీ ఇస్తున్నాడు. బుద్ధియుక్తో జహాతిహ ఉభే సుకృత్ దుష్కృతే తస్మాత్ యోగాయ యుజ్యస్వ యోగ కర్మసు కౌశలం. ఓ అర్జున, సమత్వ బుద్ధి గలవాడు పుణ్యపాప కర్మల రెండింటినీ ఈ జన్మ ఎందే తొలగించుకొనుచున్నాడు. కావున నీవు అట్టి సమత్వ బుద్ధియుక్తమగు నిష్కామ కర్మయోగము కొరకు యత్నింపుము. కర్మయందలి నేర్పరితనమే యోగమనబడును. అక్కడ యోగనిష్ట ఎందుండి కర్మ చేయమని చెప్పాడు. ఆ యోగనిష్ట ఎందుండి ఎలా కర్మ చేయాలో ఇక్కడ పూర్తిగా వివరంగా చెప్తున్నాడు. దానివల్ల ప్రయోజనమేమో కూడా చెప్తున్నాడు. సమత్వ బుద్ధి గలవాడు పుణ్యపాప కర్మల రెండింటినీ ఈ జన్మ ఎందే తొలగించుకొనుచున్నాడు. ఆ సమత్వ బుద్ధి వల్ల ప్రయోజనం ఏముంటుంది కృష్ణ అని అడుగుతావేమో. ఆ సమత్వ బుద్ధి వల్ల ప్రయోజనము పుణ్యపాప కర్మల రెండింటినీ ఈ జన్మ ఎందే తొలగించుకొనుచున్నాడు. ఇటు పుణ్యకర్మం బ్యాలెన్స్ మిగిలిపోయినా కష్టమే, జన్మ రావాల్సిందే, జన్మకు రావాల్సిందే. అటు పాపం మిగిలినా జన్మకు రావాల్సిందే. పుణ్యపాపాలు రెండూ మాయమైతే తప్ప జన్మ పరంపర నుంచి కర్మ పరంపర నుంచి మనం బయట వల్లేము, ముక్తిని పొందలేము. కాబట్టి కాబట్టి పొందలేవు కాబట్టి అర్జున, ఆ యొక్క సమత్వ బుద్ధి వల్ల నీకు కలిగే ప్రయోజనం ఆ నిష్కామ భావంతో ఫలాన్ని ఆశించుకోకుండా కర్మాశక్తి లేకుండా ఉండడం వల్ల నీకు వచ్చే గొప్ప ఆ సమత్వ స్థితి ద్వారా కలిగేటటువంటి లాభం ఏమి అంటే ఇక్కడ పుణ్యపాప కర్మల రెండింటినీ ఈ జన్మ ఎందే తొలగించుకొనుచున్నాడు. సమత్వ బుద్ధి గలవాడు ఈ జన్మ ఎందే పుణ్యపాపములు రెండింటినీ తొలగించుకొనుచున్నాడు. కావున నీవు అట్టి సమత్వ బుద్ధియుక్తమగు నిష్కామ కర్మయోగము కొరకు యత్నింపుము. కర్మయందలి నేర్పరితనమే యోగమనబడును. ఇక్కడ కర్మయందలి నేర్పరితనమే యోగమనబడు. ఎందుకంటే కర్మ చేస్తూ కర్మ ఫలితాలను అంటించుకోకుండా, పాపపుణ్యాలను అంటించుకోకుండా, ఆ పాపపుణ్యాలకు అంటకుండా కర్మ చేయడమే కర్మయోగము. యోగ బుద్ధి అంటే ఇదేను, యోగనిష్ట అంటే ఇదేను. ఆ యోగనిష్టలో ఉండి కర్మ యొక్క పాపపుణ్య ఫలితాలను, రెండు ఫలితాలను అంటించుకోకుండా తను పరమాత్మ స్వరూపాన్ని, ఆత్మస్వరూపాన్ని, నేను భగవంతుణ్ణి అని తను తాను తెలుసుకోవాలి అంటే ఈ యొక్క రెండు కర్మలను బ్యాలెన్స్ చేసేసేయాల, మాయమవ్వాల. పుణ్యపాప కర్మల రెండింటిని ఈ జన్మ ఎందే తొలగించుకుంటున్నాడు అంటాడు. సమత్వ బుద్ధి గలవాడు, బాగా గుర్తుపెట్టుకోండి, సమత్వ బుద్ధి గలవాడు పుణ్యపాప కర్మల రెండింటిని ఈ జన్మ ఎందే తొలగించుకొనుచున్నాడు. కావున నీవు అట్టి సమత్వ బుద్ధియుక్తమగు నిష్కామ కర్మయోగము కొరకు యత్నింపుము. కర్మయందలి నేర్పరితనమే యోగమనబడును. కర్మ చేస్తూ కూడా ఆ కర్మఫలాలను అంటుకోకుండా కర్మ చేసి తనకు చిత్తశుద్ధి కలిగి చిత్తశుద్ధి ద్వారా మోక్షాన్ని పొందుతారు. అర్జున, నువ్వు ఈ విధంగా కర్మల్లో పాల్గొను అని చెప్పి భగవంతుడు అక్కడి నుంచి అది చెప్పినప్పుడు అర్జున్ని కనిపిస్తుంది అనామయ స్థితి అది. అంటే ఆ ఆత్మజ్ఞానం పొందిన తర్వాత ఆ వ్యక్తి ఎలా ఉంటాడు కృష్ణ అని ఆయన కలిగింది. వాళ్ళు అటువంటి ఆత్మజ్ఞానం కలిగి ఆనంద స్వరూపంగా ఉండే వాళ్ళు ఎవరైనా ఈ భూమి మీద ఉంటే వాళ్ళు ఎలా ఉంటారు, ఎలా మాట్లాడతాడు, ఎలా కూర్చుంటాడు, ఎలా లేస్తాడు అని చెప్పి అడుగుతాడు. ఇక్కడి నుంచినే స్థితప్రజ్ఞత్వం, స్థితప్రజ్ఞ యొక్క లక్షణాలు మొదలవుతాయి. ఈ స్థితప్రజ్ఞ లక్షణాలు ఉన్నాయే భగవద్గీతకే పూర్తిగా మూలం. ఎందుకంటే ఆదర్శం అంత అంత గొప్పది. ఈ స్థితప్రజ్ఞ లక్షణాలు అంటే అంత గొప్పవి. కాబట్టి ఈ స్థితప్రజ్ఞ లక్షణాల గురించి ఇక్కడి నుంచి స్థితప్రజ్ఞ లక్షణాలు, ఎందుకంటే ఇంతవరకు ఆ యోగ బుద్ధి కలిగినటువంటి వాడు పుణ్యపాపాలను కలిగి తొలగించుకున్న తర్వాత ఆ చిత్తశుద్ధి కలిగి ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తి ఈ భూప్రపంచంలో ఉంటే వాడు ఎలా ఉంటాడు, ఎలా కూర్చుంటాడు, ఎలా వ్యవహరిస్తాడు అని చెప్పి అర్జునుడు అడుగుతాడు. స్థితప్రజ్ఞస్య కాభాస సమాధిస్థస్య కేశవ స్థితదీహి కిం ప్రభాసేత కిం ఆసీత వ్రజేత కిం అంటాడు. కృష్ణ, సమాధి స్థితుడై పరమాత్మ ప్రాప్తి నొందిన స్థితప్రజ్ఞ యొక్క లక్షణములేవి, అతడు ఎట్లు మాట్లాడును, ఎట్లు కూర్చొను, ఎట్లు వ్యవహరించును అంటాడు, అడుగుతాడు. అంటే తన ఎదుటే స్థితప్రజ్ఞుడు ఉన్నాడు.
ఆయన రోజు చూస్తూనే ఉన్నాడు, వ్యవహారం ఆయనతో కలిసి మాట్లాడుతున్నాడు, వ్యవహరిస్తున్నాడు. అయినా తన ఎదుట స్థితప్రజ్ఞుడు ఉన్నప్పటికీ కూడా, అందుకే మన పక్కనే భగవంతుడు ఉన్నప్పటికీ కూడా మనకు చనువుగా ఉంటే గిన ఆయన గురించి మనకు చవకగానే ఉంటుంది. అంటే యా ఏం గొప్పలే, మామూలు మా మాదిరి తింటున్నాడు కదా, మా మాదిరి కూర్చుంటున్నాడు కదా, మా మాదిరి లేస్తున్నాడు కదా, మా మాదిరినే అన్ని వ్యవహారాలు చేస్తున్నాడు కదా అని భావి భావిస్తాము, భ్రమిస్తాము కూడా. పత్రిసార్ మన మన దగ్గరే ఉండేవాడు, మనతో కలిసిమెలిసి ఉండేవాడు, మనకు అతి సన్నిహితంగా ఉండేవాడు. ఆ సన్నిహితంగా ఉండేటప్పటికి ఆ స్థితిని కూడా మనము ఆ సన్నిహిత స్థితిని బట్టి మన పైన ఆయనకు ఉండేటటువంటి ఆ గౌరవాలు కూడా తగ్గుతుంటాయి మనకు. అంటే క్లోజ్ అవుతుంటాం, మన మాదిరినే కదా అనుకుంటాం. ఒక సద్గురువు మన పక్కన ఉండడం సామాన్య విషయం కాదు. ఆ మహానుభావుడు ఉన్నప్పుడు మనకు ఆ విలువ తెలియదు, కానీ తర్వాత తర్వాత మనకు తెలుస్తుంది కూడా ఎంత గొప్ప స్థితిలో ఉండేవాని. ఆయన దగ్గరుండి మనం ఎలా వ్యవహరించామని ఒక్కోసారి అనుకుంటే మనకే ఇదవుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి మహానుభావుడు తన ఎదుటే ఉన్న శ్రీకృష్ణ భగవానుడు ఎంత అద్భుతం అంటే, కురుక్షేత్ర మహాసంగ్రామం యుద్ధం ఆరంభమైంది. బ్రహ్మాండమైనటువంటి రోజు యుద్ధం, అన్ని రోజులు యుద్ధం జరిగింది కదా. ఆ అన్ని రోజులు యుద్ధం జరుగుతానే ఫస్ట్ యుద్ధానికి వచ్చిన తర్వాత యుద్ధంలో అర్జునుడు ఎంత అలసిపోతాడో కృష్ణునికి కూడా అంత అలుపు వచ్చే అవకాశం ఉంది. ఎంత చాకచక్యంగా రథాన్ని నడపాలి అంటే అది సామాన్యమైన విషయం కాదు. సీట్లో కూర్చుండేవానికంటే డ్రైవర్కు ఉండే అవస్థ ఎంత ఉంటుందో వాడికే తెలుస్తుంది అది. కాబట్టి దాన్ని లెక్క చేయరు మనిషి, ఏదో గొప్ప ఇది అనుకుంటాడు. ఇప్పుడు మనం కారులో వెళ్తుంటాం, ఒక ఓనర్ అనుకో, నేను కారులో వెళ్తుంటా, నా డ్రైవర్ కారు తోలుతుంటాడు, కారు వాడు కారు నడిపింది వాడు, కారులో కూర్చుంది నేను. అయినా కారు దిగి వాడు అవతల నుంచి వచ్చి తిరిగి వచ్చి ఈ డోర్ తీస్తే కానీ నేను కిందకి దిగను. ఏది కారణం అంట? అహంకారం ఉన్నప్పుడు అట్లే ఉంటుంది. ఏమి నీవు నువ్వు కష్టపడ్డావా, డ్రైవర్ కష్టపడ్డాడా? డ్రైవర్ అంత డ్రైవర్ అంత కష్టపడి కారు తోలి తర్వాత డోర్ తీసే గుడక నీకు చెయ్యికి అంటే ఆ యొక్క అలసత్వం ఎంత ఉంటుందంటే, ఆ అహంకారం ఎంత ఎంత పని చేస్తుందంటే అంత పని చేస్తుంది. ఆ డిగ్నిటీ చూపిస్తాడు ఆయన. తర్వాత ఆయన వచ్చి డోర్ తీస్తే గౌరవంగా దిగేవాడు, ది దిగుతారు. ఇప్పుడు ఎట్లా ఓనర్ దిగేవాడో కృష్ణుడు కూడా, ఆయన కృష్ణుడు రథం ఆపి కిందికి దిగి దిగు అర్జున అంటే దిగేవాడు, సాక్షాత్ పరమాత్ముడు. అందుకే స్థితప్రజ్ఞుడు ఎట్లుంటాడు కృష్ణ అని ఎందుకు అడుగుతున్నాడంటే ఈ వ్యవహారం ఇట్లానే ఉంటుంది. అందుకే అలా ఆయనకు దగ్గరగా సన్నిహితంగా ఉన్నప్పుడు ఆయన ఆయన లీలలు తెలుసు, ఆయన గొప్పతనము తెలుసు. అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది ఎంత గొప్పతనం ఉంది ఆయనలో అనిపిస్తూ ఉంటుంది. గురువుల దగ్గర కానీ తన ఫ్రెండ్స్ దగ్గర కానీ గొప్పగా కనపడుతుంటుంది. అయినా సన్నిహిత సంబంధాల వల్ల మళ్ళీ అది డౌన్ అయిపోతూనే ఉంటుంది. ఎవరో కానీ మహానుభావుడు దాన్ని గుర్తుపెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళను చులకనగా చూడరు, లేకపోతే మామూలుగా చులకనగా కూడా చూస్తారు. అలా కృష్ణ భగవానుడు యుద్ధం అయిపోతానే రథం నిలబెడతానే దిగుబావా అని ఆహ్వానించేవాడు. తర్వాత ఆయనేమో యుద్ధం చేసిన కదా అని నేను బాగా పూర్తిగా రాజసంతో తన గుడారానికి వెళ్ళిపోయేవాడు అర్జునుడు. అయితే కృష్ణుడు మాత్రం దిగిన వెంటనే గుర్రాలను తీసుకుపోయి దానిను బాగా దానికి స్నానం చేపించిన తర్వాత, దానికి మేత వేసిన తర్వాత, దాని బాగోగులు చూసిన తర్వాత వెళ్ళేవాడు. అందుకే ఆయన ఆదర్శం అంటే కృష్ణ భగవానుడు ప్రతి ఒక్క చిన్నోని నుంచి పెద్దోని వరకు కూడా ఆయన ఆదర్శం మనకు కనపడుతుంది. ఇలా వ్యవహరించాలి అని ఒక జ్ఞాని, ఒక యోగి, ఒక యోగేశ్వరుడు ఎలా ప్రవర్తిస్తాడనే దానికి గుర్తది. అంతా ఇప్పుడు పత్రిసారి మాదిరి ఆయన అంతా ఇదిలో స్థానంలో ఉన్న ఆయన వంట చేసేవాడు, వంట వడ్డిచ్చేవాడు. అంత ఎందుకంటే అంత చిన్న పని చేస్తారు వాళ్ళు, పెద్ద పని ఏది వాళ్ళకు పనుల్లో తేడా ఉండదు. మనకు పెద్ద పని అంటే దాన్ని గొప్పగా జన జాగ్రత్తగా చూసుకుంటాం. చిన్న పని కట్టుకొచ్చేట్లకు మనకు నెగ్లిజెన్స్ వస్తుంది ఆటోమేటిక్గా. కాకపోతే అటువంటి ఆ యోగ సిద్ధి పొందినటువంటి వాడు చిన్న నుంచి పెద్దది వరకు అంతే గుర్తింపిస్తాడు, అంతే పకడ్బందీగా చేస్తాడు. ఒక రతికుడు చేసేటటువంటి పని అయినా కూడా ఆయన భగవానుడు దానిని అంత అద్భుతంగా దానిని సేద తీర్చేవాడు. దానికి మేత అన్నీ చూసుకున్న తర్వాతే తన గుడారానికి వెళ్ళిపోయేవాడు. అలా పద్దెనిమిది రోజులు యుద్ధం జరిగింది, భారీగా అయిపోయింది, యుద్ధం అయిపోయింది, పాండవులు గెలిచారు, శత్రు శత్రువు మొత్తం అయిపోయింది అయిపోయింది. లాస్ట్ రోజు రథం తీసుకొచ్చి నిలబెడతానే మామూలుగా కృష్ణుడు దిగి రా బావా దిగు అంటే దిగేవాడు, అంతగానే గౌరవించాడు. కృష్ణుడు ఆ రోజు మాత్రం గౌరవాన్ని చూపలే అర్జునుని పట్ల. అర్జున దిగు అన్నాడు, ఇట్లా నిలబడి అట్లే నగ నగల మీద కూర్చొని నువ్వు అర్జునాన్ని దిగు అన్నాడు. అంటే అర్జునుడు దిగలే. తర్వాత వెనక్కి చూసి ఏం దిగలే, దిగు దిగు అర్జున అన్నాడు. దిగు బావా అన్నాడు, దిగలే. దిగు అని గదురుకున్నాడు గట్టిగా, అప్పుడు కానీ దిగలే. అప్పుడు అనుకున్నాడు అర్జునుడు, ఏంది మా బావ విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు ఈరోజు, ఇంతవరకు నన్ను ఎంత గౌరవంగా చూసుకున్నాడు, ఎంత ఆహ్లాదకరంగా ఆహ్వానించేవాడు, కిందికి దిగిరా రా బావా వీరుని మాదిరి చూశాడు, నేను ఈ పొద్దు విజయం సాధించా, నాకు విజయం వచ్చింది, అయినా నన్ను ఈరోజు ఎంతో ఆహ్లాదకరంగా ఆహ్వానిస్తాడు అనుకుంటే ఈరోజు కఠినంగా వ్యవహరిస్తున్నాడు అని అనుకొని బాధతో కిందికి దిగాడు. దిగిన తర్వాత నిలబడ్డాడు. నిలబడితే కృష్ణుడు దిగుతాడులే అనుకున్నాడు. కృష్ణుడు దిగలే, నువ్వు దూరంగా వెళ్ళిపో అన్నాడు. ఏంది ఈయన వ్యవహారము, ఇంత కటువుగా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో ఆయనకి అర్థం కాలే. నువ్వు దూరంగా వెళ్ళిపో అన్న తర్వాత ఒక్కసారి ఎగిరి దుంకాడు కృష్ణుడు కిందికి. కిందికి దుంకుతాను భగ్గుమని మండిపోయింది రథము రథము తర్వాత గుర్రాలు మొత్తం బూడిద కుప్పై రాలిపోయాయి. కృష్ణుడు కూడా పడిపోయాడు, బూడిదైపోయాడు అనుకున్నాడు. ఆ మంట మాత్రం కనపడింది కృష్ణుడు. అర్జునుడు ఇట్లా చూశాడు, చూసే లోపల మంటల్లో కృష్ణుడు ఏ పక్కకు దుంకాడో చూడలే, కనపడలే. అట్లా ఆ బూడిద కుప్ప కనపడింది. బావురమన్నాడు అర్జునుడు, భయపడ్డాడు. అయిపోయింది, ఇంతవరకు శత్రుత్వం ఏమీ లేదనుకున్నాం, ఇక ఏ శత్రువు మిగిలినాడు ఇంతవరకు, ఇప్పుడు లాస్ట్లో ఈ పని చేశాడని చెప్పి చూసే లోపలే కృష్ణుడు మెల్లిగా ఆ పొగలో నుంచి బయటకు వచ్చాడు. వస్తే బావా నీకేం ఏం కలగలేదు కదా, ఏమి ఇబ్బంది కలగలేదు కదా, ఏమి కలగలేదు నాయనా, దీనికోసమే నేను బయటికి పో బయటికి పో బయటికి పో అన్నాను. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వాళ్ళు వేసిన దివ్యాస్త్రాలన్నిటి నుంచి నేను నా శక్తి చేత అలా ఆపేస్తూ వచ్చా. అలా ఆపాను కాబట్టే ఈ రోజు వరకు అవి నా శక్తికి కట్టుబడి అలా ఉండిపోయాయి. దానిని ఎప్పుడైనా నేను విడుదల చేయాల్సిందే. ఈ ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి ఇంక విడుదల చేసేసా. అందుకే ఆ విడుదల చేస్తే బగ్గున నువ్వు మండిపోతావు, నేను మండిపోతాను నాకు తెలుసు ఈడుంటే. కాబట్టి నిన్ను నేను ఏదో విధంగా నేను దాన్ని వదిలేసి నేను దుంకేస్తామనుకున్నాను. నువ్వు అంత అలర్ట్లో ఉండలేవు కదా, అందుకే నేను ముందే దిగమంటే నువ్వేదో పెద్ద బాధ అనుకున్నావు అంటాడు. అందుకే ఎవరైనా దగ్గర ఉన్నప్పుడు భగవంతుడే మన పక్కనున్నా వారి విలువను మనము గ్రహించలేము. వాళ్ళు పోయిన తర్వాత మనము నెమరు వేసుకుంటే మనకు ఆ విలువలు అర్థమవుతూ వస్తాయి. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, స్థితప్రజ్ఞుడు ఎట్లా ఉంటాడు? స్థితప్రజ్ఞస్య కాభాస సమాధిస్థస్య కేశవ స్థితదీహి కిం ప్రభాషేత కిం ఆశీత వ్రజేత కిం. కృష్ణ, సమాధి స్థితుడై పరమాత్మ ప్రాప్తి నొందిన స్థితప్రజ్ఞుని యొక్క లక్షణములేవి, అతడు ఎట్లు మాట్లాడును, ఎట్లు కూర్చొనును, ఎట్లు వ్యవహరించును అంటున్నాడు. ఎన్ని ప్రశ్నలు వేశాడు, ఎట్లా కూర్చుంటాడు, ఎట్లా మాట్లాడతాడు, నాలుగు విషయాలు అడిగాడు. ఏమడిగాడు? కృష్ణ, స్థితప్రజ్ఞుని యొక్క లక్షణములేవి, ఆయన లక్షణాలు ఎలా ఉంటాయి, అతడు ఎట్లు మాట్లాడును రెండోది, ఎట్లు కూర్చొన్ను మూడోది, ఎట్లు వ్యవహరించును నాలుగోది. నాలుగు క్వశ్చన్స్ వేశాడు ఈ ఈ శ్లోకంలో. కాబట్టి ఎలా ఉంటాడు అని అడిగాడు. అంటే ఎలా కూర్చొని సమాధిలో ఉంటే ఆయన ఎలా ఉంటాడు, సమాధి స్థితి నుంచి బయటకు వస్తే ఎలా ఉంటాడు, ఆ జ్ఞానం ఆ యోగ సిద్ధిని పొందిన మహాపురుషుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ వ్యవహారం ఒకవేళ వ్యవహారం చేస్తే ఎలా ఉంటారు, వాళ్ళ సమాధిలో ఉంటే ఎలా ఉంటారు, సమాధిలో నుంచి బయటకు వస్తే ఎలా ఉంటారు, వాళ్ళు వ్యవహారం చేస్తే ఎలా ఉంటుంది, వాళ్ళు మాట్లాడితే ఎలా ఉంటుంది, ఇన్ని క్వశ్చన్స్ అడిగాడు. అంటే ఇక్కడ సమాధి అంటే ఎలా కూర్చుంటాడు, ఎలా బయటకు వస్తే ఎలా ఉంటాడు అంటున్నాడు. ఇక్కడ కూర్చోవడము, ఇక్కడ పూర్త పూర్ణ జ్ఞానం కలిగినటువంటి వాడికి ధ్యానంలో సమాధి, సమాధి తర్వాత బయటికి బహిర్ముఖం అవ్వడము, అంతర్ముఖం అవ్వడము రెండు ఉండవు వాళ్ళకు. అంతర్ముఖంలో ఉన్నాయి వాళ్ళు ఒకటే స్టేజ్, వాళ్ళ జ్ఞానంలోనే ఉంటారు, వాళ్ళ ఎరుకలోనే ఉంటారు. బహిర్ముఖంగానే వాళ్ళ ఎరుకలోనే ఉంటారు, వాళ్ళ స్థితిలోనే ఉంటారు, అంతర్గత తన స్వస్థితిలోనే ఉంటారు. కానీ పరస్థితిలోకి జారరు వాళ్ళు. బయట వ్యవహారంలో ఉన్న పరస్థితిలోకి పడిపోరు వాళ్ళు, తన స్పృహ కోల్పోరు, స్మృతి కోల్పోరు, వాళ్ళ స్మృతిలోనే ఉంటారు. వాళ్ళలో ఎట్టి పరిస్థితుల్లో బయట విషయాలు కదిలించలేవు వాళ్ళను.
అదేవిధంగా లోపల అంతర్గతంగా ఉన్న లోపల స్థితిలోనూ అలానే ఉంటారు. బయట లోపల అనేది రెండు లేవు వాళ్ళకు. స్థితప్రజ్ఞుడు అంటే రెండు లేవు, వాళ్ళని జ్ఞాని అంటాడు. అది జ్ఞానస్థితి. ఈయనేమనుకుంటాడంటే యోగి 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 అని చెప్తూ వచ్చాడు కదా కృష్ణుడు ఇంతవరకు. ఆ యోగి అనే భావంతో యోగి అంటే వాడు కూర్చుంటే సమాధి స్థితిలోకి వెళ్ళిపోతే శరీరము తర్వాత బుద్ధి చిత్తహంకారాలను పూర్తిగా లయింపజేసి తనతో తన స్వస్వరూపంతో అనుభూతి చెందుతూ ఉండేవాడిని యోగి, అది సమాధి స్థితి అనుకున్నాడేమైనా. ఈయన యోగ సమాధి గురించి మాట్లాడుతున్నాడు. కృష్ణుడు జ్ఞాన సమాధిలో విషయం స్థితప్రజ్ఞుని విషయం అడుగుతున్నాడు. స్థితప్రజ్ఞుడు ఎట్లుంటాడు కృష్ణాని? స్థితప్రజ్ఞుడు అంటే యోగ సమాధిలో ఉండేవాడు కాదు, జ్ఞాని సమాధిలో ఉండేవాడు. వృత్తి సమాధికి జ్ఞాన సమాధికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు మనం ధ్యానం చేస్తుంటాము. ధ్యానం చేస్తూ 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 ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తహంకారాలన్నీ లయమై స్వరూప ఆనందంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. అంటే మొత్తం మనస్సు, బుద్ధి, చిత్తహంకారాలన్నీ శూన్యమైపోయి తన స్వరూప స్థితిలో ఆనందాన్ని అనుభవిస్తూ అలా అన్నిటికీ అతీతంగా ఆనందంగా ఉంటాం. అది ఒక మూడు రకాల సమాధులు ఉంటాయి. ఇక్కడ సమాధి అంటే సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి, సహజ నిర్వికల్ప సమాధి అని మూడు సమాధులు. సవికల్ప సమాధి అంటే మనం తాత్కాలికంగా ధ్యానంలో కూర్చొని అర్ధగంట గంట సమాధి స్థితిలో ఉండి ఏదో గొప్ప శబ్దమైనా, ఏదైనా బయట పెద్ద అలెక్కడైనా, ఏదైనా ఏదైనా శరీరాన్ని తాకినా ఆ స్పర్శలకు వెంటనే బయటకు వస్తుంటుంది మళ్ళా. అంటే ఆ అంతర్గత స్థితి నుంచి, ఆ ఆత్మస్థితి నుంచి బయటపడిపోతుంటాం. అది సవికల్ప సమాధి. కొమ్మ పట్టుకొని ఎలా ఎలబడతాం అనుకో, ఇట్లా ఎలాడినామనుకో, ఎలాడినని చెప్పి కొమ్మ పట్టుకొని కింద ఉంటుంది, కొమ్మ వదులుతానే ఉరుమై పైకి లేచిపోతుంది. అదే అదేవిధంగా పైకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇటువంటి సమాధిని సవికల్ప సమాధి అంటాడు. ఇక నిర్వికల్ప సమాధికి ఏమంటే, నిర్వికల్ప సమాధిలో తను కూర్చుంటే సంవత్సరాలు సంవత్సరాలు కూర్చుండిపోతాడు. అన్నాహారాలు ఏవి అవసరం ఉండవు, కేవలం విశ్వశక్తితోనే తను సేవ అవుతూ ఉంటాడు. ఎందుకంటే మనం తినే ఈ శరీరం నిలబడుతుంది అంటే కారణం మనం తినే ఆహారంతోనన్నా ఉండాలి. తర్వాత కొంతమంది అన్నం విడిచిపెట్టేస్తారు, స్థూలమైన ఆహారం నుంచి కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు. మనం స్థూలమైన ఆహారం నుంచినే తీసుకుంటాం, నీటి నుంచిను తిండి నుంచిను తీసుకుంటాం. నీ నీరు తిండిల్లో తిండిని వదిలేసి కొంతమంది నీటిలోనే ఆ శక్తిని తీసుకునే వాళ్ళు ఉంటారు మహానుభావులు. కేవలం నీళ్లు మాత్రమే తాగుతారు, పానీయాలు తాగే వాళ్ళ శరీరాన్ని నిలబెట్టుకోగలిగిన శక్తి పొందిన మహానుభావులు ఉంటారు. కొంతమంది నీటిని కూడా వదిలేస్తారు. నీటిని కూడా వదిలేసి కేవలం శ్వాస ద్వారానే విశ్వానుసంధానమై ఆ యొక్క ఆహారాన్ని శ్వాస ద్వారానే గ్రహిస్తూ ఉంటారు. కొంతమంది శ్వాసను కూడా ఆపేస్తారు. ఆపేసి కేవలం భూమధ్యంలో విశ్వశక్తి ద్వారానే అన్నీ ఆపేసి కేవలం విశ్వానుభూతితో ఏకమై ఆ శక్తితోనే శరీరాన్ని పోషణ చేస్తూ ఉంటారు. అటువంటి సమాధి కలిగిన వాళ్ళు కూడా ఉంటారు. అంటే దీన్ని నిర్వికల్ప సమాధి అంటారు. కేవలం ఆహారము, నీళ్లు, శ్వాస గీస మొత్తం ఆపేసి నిర్వికల్పంలో ఎన్ని దినాలైనా ఉండిపోతారు.
వాళ్ళ శరీరానికి ఈ శరీరం పూర్తిగా మాంసంతో సంబంధించింది కాబట్టి ఇది బక్క చిక్కిపోతుంది, కానీ దీంట్లో శక్తి నిర్వీర్యం కాకుండా అలానే ఉండిపోతుంది. ఎన్ని వందల సంవత్సరాలైనా కూడా అలా ఉండే వాళ్ళు ఉండారు. కాబట్టి ఇటువంటి దాన్ని గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలి అంటే మనకి ఎప్పుడు అర్థమవుతుందంటే ఈ సమాధి స్థితుల గురించి పూర్తి జ్ఞానం మనకు కలిగితే ఏ సమాధిలో ఉండాడో కూడా లెక్క కట్టచ్చు. ఇక్కడ ఒక కథ చెప్తారు. ఎందుకంటే సమాధి స్థితి అనేది ఎలా ఉంటుంది అంటే, పూర్వము ఒక యోగ సాధన సాధకుడు ఉండేవాడు. చాలా గొప్ప సాధకుడు. ఎంత గొప్ప సాధకుడు అంటే అంత రైతు ఆయన, మామూలుగా ఒక రైతు అయినా అయినా తను కావాలనుకున్నప్పుడు ఇంద్రియాలను మనస్సును నిగ్రహించేసి నిలబెట్టేసి తన యొక్క స్వరూప స్థితిలోకి వెళ్తూ ఉండేవాడు. వెళ్తూ ఉండేవాడే కానీ అనుకోకుండా ఒక్కోసారి కొన్ని ఏవో పరిణామాలు జరుగుతాయి. ఆయన పొలానికి వెళ్ళాడు, రైతు కదా, వ్యవసాయానికి వెళ్ళాడు. రెండు గంటల ప్రాంతంలో ఇంటికి వచ్చాడు. భార్యతో భోజనం అయింది అని అడిగాడు. అడిగితే లేదు భోజనం అయింది, భోజనం అన్నమేమైంది, పుల్లగూర పుల్లగూరకు పెట్టినాను, పుల్లగూర ఎనపల్లా అన్నది. ఎంత పడుతుంది, ఎంతసేపు టైం పడుతుందంటే ఎంతసేపు పడుతుంది, ఒక అర్ధ గంట అన్నాడు. అర్ధగంట ఊరికే ఎందుకు కూర్చోవాలా, కూర్చొని సమాధి స్థితిలోకి వెళ్దాము అని చెప్పి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడు. అర్ధగంట అయింది, గంట అయింది, ఒకటిన్నర గంట అయింది, ఆయన లేలే. స్వామి పుల్లగూర అయింది, పుల్లగూర అయింది అని భార్య చెప్తూనే ఉంది. ఆయన సమాధిలోంచి బయటికి రాలే. బయటికి రాకపోయేప్పటికి వెంటనే ఆమె పరిగెత్తుకొని వచ్చి ఏమైంది అని చెప్పి, ఆయన స్టడీగా ఉన్నాడు, ఎందుకంటే చచ్చిపోయినాడైతే వాలిపోతాడు, వాలిపోలే, అట్లే స్టడీలో ఉన్నాడు. అలా తట్టింది, తడితే పలకలే, పలకలేదు, ఉలికిలేదు, ఇట్లా నూకింది, నీకుతని కింద పడింది బాడీ. పడతానే పోయినాడు అనుకుంది. వెళ్ళిపోయినాని బోరు బోరుని ఏడ్చింది, అరిచింది. అరుస్తానే పక్కల ఇళ్ళంతా వచ్చారు. ఏమైందమ్మా ఏమైంది, ఏం అట్లా అరుస్తుందంటే, అయ్యో నా భర్త ఏమైందో ఏమైందో మాట్లాడలేదు, కింద పడిపోయాడు, నూకితే కింద ఇట్లా అట్లా అంటే అని కింద పడ్డాడు అంటే, పక్కనే రెండిండ్లు మూడిండ్లు ముందు డాక్టర్ ఒక ఆయన ఉన్నాడు. వెంటనే ఆయనకు ఆయనకు తెలిసింది, వెంటనే వచ్చాడు పరిగెత్తుకొని. ఆయన వచ్చి స్టెథోస్కోప్ పెట్టి నాడులు చూసి అవి పెట్టి ఇవి పెట్టి చూసి వెళ్ళిపోయినాడని చెప్పినాడు. అయిపోయిందని చెప్పినాడు. అయిపోయిందంటేనే వాళ్ళకు బాధ కలిగింది. ఇంకేం చేస్తారు తర్వాత, మామూలు ఇంకేం చేస్తారు, ఒక రోజు పెట్టుకుంటారు, రెండు రోజులు పెట్టుకుంటే శవాన్ని శవమన్ని భావించిన తర్వాత ఇంట్లో పెట్టుకోలేరు కదా చాలా దినాలు. మళ్ళా తర్వాత శ్మశానానికి ఎత్తకపోయారు, ఆడ బూడిసేశారు. అది పూర్తిగా నది గట్టున నదీ పరివాహక ప్రాంతాల్లో వాళ్ళకు శ్మశాన వాటికలో బూడిచేశారు. ఆ శ్మశాన వాటిక కోతపడుతూ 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 ఒక మూడు వందల సంవత్సరాలు అట్లా జరిగేప్పటికీ పూర్తిగా ఈయన ఉండి ఈయన బూడ్చిండే స్థలం వరకు కూడా కొట్టేసింది. కొట్టేసి ఆయన తెలగొట్టేసింది బయటికి. ఆయన అప్పుడు ఎట్లా కూర్చున్నాడు, ఎడ బూడిసినోడు ఎట్లున్నాడో అట్లే ఉన్నాడు.
చూసేప్పటికి వాళ్ళకి ఆశ్చర్యమైంది. ఆశ్చర్యమై ఏం ఎవరో శవం పడింది, శవం పడింది. పసల పిల్లలు ఎవరో పోయారు. ఆ వర్షం రాత్రి వచ్చింది, వరద వచ్చింది. ఆ వరదలో తేలగొట్టింది దడికి. తేలగొడితే ఎవరో చచ్చిపోయినారు, ఎవరో ఒక మంచి చచ్చిపోయిన మంచి కనపడుతున్నాడు అన్నప్పటికీ ఆ ఊర్లో వాళ్ళంతా వెళ్ళారు. ఏమంటే మనోళ్ళు ఎవరైనా ఎవరైనా పడినారేమో అన్నట్లు అందరికీ గాబారనే కదా. అందరూ వెళ్ళి చూశారు. ఎవరు ఆ ఊరోళ్ళు ఎవరు గుర్తుపట్టలేకపోయేవారు. ఎవరైనా పల్లెల్లో కూడా వచ్చి చాలామంది వచ్చి చూశారు, ఎవరు గుర్తుపట్టలే ఆయన. ఎందుకు అంటే ఎందుకంటే ఆయనకు అప్పటికే మూడు వందల సంవత్సరాల కాలం జరిగింది. అప్పటికి ఎవరు ఉంటారు, ఎన్ని తరాలు పోయి ఉంటాయి, ఐదారు తరాలు పోయి ఉంటాయి. అప్పటికే ఆరో తరమోడో ఏరో ఏడో తరమోడో ఉంటాడు అప్పటికే. వీళ్ళ దాంట్లో కూడా వీళ్ళ వీళ్ళ వంశంలో కూడా ఫలాని వంశము అనేది కూడా తెలీదు. కాబట్టి అక్కడ ఆ వంశము తర్వాత ఇక గుర్తుపట్టలేక అంతా చూశారు, వెళ్ళిపోయారు. ఆ దారిని అంతా చుట్టుకొని ఉండారు జనం. చుట్టుకుంటే ఆ దారిన ఒక యోగ సిద్ధి యోగ సిద్ధి కలిగిన ఆయన ఆ దారింటి వెళ్తూ ఉన్నాడు. యోగ విద్య కలిగినటువంటి ఆయన. ఏమి అది కథ అంతా ఆడ అట్లా ఉండారంటే ఏమీ లేదు, నదిలో నుంచి బయట నది ఒడ్డున ఎవడో శవం కనపడుతుందంటే దాన్ని చూస్తూ ఉండారంటే ఆయన పోయి చూశాడు. చూస్తానే అర్థమైపోయింది ఆయన, ఈయన చావలేదు, బతికే ఉన్నాడు, పొరపాటు వీళ్ళు చెప్పింది అని చెప్పి రమ్మని చెప్పి పిలిచాడు. పిలిచి ఇక రమ్మని చెప్పి ఎవరు ఇది, ఎవరు శవం అంటే ఎవరిది తెలీదు, ఈయన కింద ఇట్లా కనపడుతున్నాడంటే లేదు ఈయన చనిపోలేదు బ్రతికినాడని చెప్పి ఆయన కొన్ని వస్తువులు చెప్పాడు, కొన్ని నూనెలు చెప్పాడు. దాన్ని తీసుకురమ్మని శరీరం అంతా మర్దనా చేసి ఒక నాడి నొక్కాడు. నొక్కుతానే పులగూరైందా అన్నాడు. ఆ నాడి నొక్కుతానే పులగూరైందా అంటానే అందరూ దిక్కులు చూసేది ఏం పుల్లగూర అంటే ఇది నా ఇండ్లు కదా, ఏమి నా భార్య ఏది అన్నాడు. ఎవరు నాయనా నువ్వు, నీ భార్య ఎవరు, నువ్వెవరు, పుల్లగూరేంది, ఏం కథ అంటే ఇంకా అప్పుడు చెప్పాడు, నేను పలానా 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 వంశము, యా ఊరు నీదంటే పక్క ఆ ఊరే చెప్పాడు, ఈ ఊరేనే. ఆ ఊరి పేరు చెప్పావు, నీ వంశం ఏది, నీ కథ ఏంటంటే పలాని వంశము పలాని పేరు పలాని అంటే ఆ పలాని వంశము ఎవడన్నా ఉండాడా వాడు అని చెప్పి వాళ్ళ మనవడు మనమనవడో ఎవడో పది ఐదు ఆరు తరాలన్నీ వాడిని పిలిచారు. పిలిస్తే వాడిని అంటే వాడు అప్పటికే వానికి వంశవృక్షం అంతా రాసి పెడుతూ వాళ్ళు పెద్దల కాలం నుంచి రాసి పెడుతూ వచ్చారు. అందుకని ఈయన ఏడో తరమోడంట. ఏడో తరమోడుగా ఇతని పేరుంది. ఈయన పేరు చెప్తున్నాడు, వాళ్ళ తల్లిదండ్రులు తల్లిదండ్రుల పేరు చెప్తున్నాడు, తన కొడుకుల పేరు కూడా చెప్తున్నాడు. అందుకని పూర్తి క్లారిటీ వచ్చింది, నిన్ను ఫలానా అని చెప్పాడు. అమ్మ బాబోయ్, మూడు వందల ఏళ్ళు కూడా శరీరం పోలే, అయితే వాసన పోలే. వాసన పోయిందంటే వాసన కూడా పోలే. కాబట్టి ఆ సమాధితో వాసనలు పరిపూర్ణంగా పోవు, తాత్కాలికంగా పోతాయి. పూర్తి ఆత్మజ్ఞానం కలిగితేనే వాసనాక్షయం అవుతుంది అర్జున అని చెప్పి ఆత్మజ్ఞానం కలిగేంత వరకు కూడా మానవుడు సిద్ధిని పొందేంత వరకు కూడా ఆ పని చేయాల. సిద్ధిని పొందిన తర్వాత ఇక శాస్త్రాలతో పని లేదు, వ్యవహారాలతో పని లేదు, ఏ దాంతోనూ పని లేదు అర్జున అని చెప్పాడు. చెప్పి ఈ కథ ఇక్కడితో ముగసలేదు, ఇక్కడ తర్వాత ఎపిసోడ్లో మనం చెప్పుకుందాం. కాబట్టి పిఎంసి ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. వచ్చే ఎపిసోడ్లో మనం మిగతా విషయాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.